ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరీలారా, మీకు మన ప్రియ ప్రభు, మన రక్షకుడు, మన విమోచకుడైన యేసు క్రీస్తు ప్రభు అతి శ్రేష్టమైన ఘనమైన నామమున వందనములు. ప్రియులారా, ప్రభువు మనలను ప్రేమించి మనకు ఇచ్చిన మరి ఒక నూతన దినమును బట్టి ప్రభువును స్తుతిస్తూ ఉన్నాము. క్రైస్తవ సునాద కీర్తనలు అను పుస్తకములో నుండి ప్రార్థనకు సహాయకరమైన ఒక కీర్తన మనము పాడుకుందాం. క్రైస్తవ సునాద కీర్తనలు అను పుస్తకములో నుండి పాట సంఖ్య ఐదు వందల నలభై తొమ్మిది, యెహోవా నా మొర లాలించెను అను కీర్తన మనం పాడుకుందాం. ఈ కీర్తన మీరు వింటూ ఉండగా ఈ కీర్తన మీకు మేలుకరముగా దీవెనకరముగా ఉంటే ఈ మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకునండి, లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. యెహోవా నా మొర లాలించెను, తన మహాదయను నన్ను గణించెను. యెహోవా నా మొర లాలించెను, తన మహాదయను నన్ను గణించెను. అహర్నిశల దీనహీనుడగున దుహాయనెడు ధ్వని గ్రహించి మనిపెను. యెహోవా నా మొర లాలించెను, తన మహాదయను నన్ను గణించెను.
పిశాచి కడిమి పడగొట్టెను, తన వశాన నన్ను నిలువ పెట్టెను. పిశాచి కడిమి పడగొట్టెను, తన వశాన నన్ను నిలువ పెట్టెను. ప్రశాంత మధుర సువిశేష వాక్యము నిశాంతమున చేర్చు సేద దీర్చెను. యెహోవా నా మొఱ లాలించెను, తన మహాదయను నన్ను గణించెను. మదవలము బోలు నామదిన్ తన ప్రదీప్త వాక్యము కుశాహతిన్. మదవలము బోలు నామదిన్ తన ప్రదీప్త వాక్యము కుశాకతిన్. ఇది చలన్నిటి గురించి పాపపు మొదల్ తుదల్ నరికి దరికి చేర్చెను. యెహోవా నా మొఱ లాలించెను, తన మహాదయను నన్ను గణించెను. యెహోవా నా మొఱ లాలించెను, తన మహాదయను నన్ను గణించెను. అనీతి వస్త్రమెడలించెను, యేసునాదు రక్తమున ముంచెను. అనీతి వస్త్రమెడలించెను, యేసునాదు రక్తమున ముంచెను. వినూత్నయాత్మమిదను నియన్నడు గణన్ని నన్ ప్రేమ నాకు చూపెను. యెహోవా నా మొఱ లాలించెను, తన మహాదయను నన్ను గణించెను. యెహోవా నా మొఱ లాలించెను, తన మహాదయను నన్ను గణించెను. విలాపములకు చెవినిచ్చెను, శ్రమ కలాపములకు సెలవిచ్చెను. విలాపములకు చెవినిచ్చెను, శ్రమ కలాపములకు సెలవిచ్చెను. శిలానగము పైకి లాగినను సుఖ కలావలుల్ మనసులోన నిలిపెను. యెహోవా నా మొఱ లాలించెను, తన మహాదయను నన్ను గణించెను. యెహోవా నా మొఱ లాలించెను, తన మహాదయను నన్ను గణించెను. అగణ్య పాపియని త్రోయక నన్ను గూర్చి తన సుతుని దాచక. అగణ్య పాపియని త్రోయక నన్ను గూర్చి తన సుతుని దాచక. తెగించి మృతి కోపగించి పాపపు నెగుల్ దిగుల్ సొగసుగా ననచెను. యెహోవా నా మొఱ లాలించెను, తన మహాదయను నన్ను గణించెను. అహర్నిశల దీనహీనుడగున దుహాయనిడు ధ్వని గ్రహించి మనిపెను. యెహోవా నా మొర లాలించెను, తన మహాదయను నన్ను గణించెను. అందరికీ ప్రేమ వందనములు.